మీ టైంలో హీరోయిన్స్ కి డిమాండ్ అలానే ఉండేది, అండ్ చెల్లెల క్యారెక్టర్లకి అంతే డిమాండ్ ఉండేది, అమ్మ క్యారెక్టర్లకు కూడా డిమాండ్ ఉండేది, అండ్ ఇంకొకటి కాంపిటీషన్ గా ఉండేది.
Mm.
బట్ మీనా వచ్చిన టైంలో అదే మాకు కాంపిటేటివ్ అవుతుందేమో, మా క్యారెక్టర్స్ కి ఏమో లాగేసుకొని వెళ్ళిపోతుందేమో అనుకున్న ఆర్టిస్టులు లేరా?
రాశి గారు ఉన్నారు.
ఆ.
<laughs> రాశి గారికి నాకు రెండు మూడు ఛాన్సెస్ వచ్చినప్పుడు రాశి హీరోయిన్ గా చేశారు.
Hmm.
నేను హీరోయిన్ వద్దనుకున్నాను.
ఓకే.
ఒకే ఫిలిం కి ఇద్దరం కూడా ఆడిషన్, తనకి గుర్తుందో లేదో.
ప్రేయసి రావేనా కొంపదీసి?
ఆ?
ప్రేయసి రావేనా శ్రీకాంత్ గారిది?
ఆ, ఆ, కాదు, ఆమ్, ఏ, ఆ, త- ఫస్ట్ విజయ్తో చేశారు రాశి.
ఆ.
అరు ప- విజయ్ కుమార్ గారు సన్ ఉన్నారు కదా, అరుణ్ విజయ్.
Hmm. అరుణ్ విజయ్.
అరుణ్ విజయ్ అప్పుడు అంతకుముందు మరి చేశారా నాకు తెలియదు. ఆ, రాశిను నేను కూడా వెళ్ళాను మామూలుగా అక్కడికి. ప- వాసు గారు పిలిస్తే ఆ, వాసు గారి దగ్గరికి వెళ్ళాను.
Hmm.
హీరోయిన్ అంటే వద్దులేండి అనుకున్నాను నేను.
Hmm.
తర్వాత తర్వాత రాసి అంటే నేను హీరోయిన్ అనుకున్నాను, కానీ అదే I'm not comfort అనమాట. అది లిమిటెడ్, ఇలాగే ఉండాలి అలాగే ఉండాలి అని మైండ్లో కొంచెం రూల్స్ ఉండేవి. ఆ, ఆ రూల్స్ ఉండే దానివల్ల వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు కదా, వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు చెప్పింది మనం చేయాలి కానీ మనం చెప్పింది వాళ్ళు చేసేంత రేంజ్కి మేము ఇంకా అప్పటికి ఎదగలేదు.
ఓకే.